meenarasi వారికి దివ్యమైన కాలం నడుస్తోందండి. నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో చంద్ర కుజులు, ద్వాదశంలో శుక్రుడు, ఆరులో కేతువు. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. విజయం వచ్చేంత వరకు కృషిని కొనసాగించండి. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్ష అనే విధంగా మీరు విశ్వాసంతో ముందుకు సాగండి. పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రారంభించిన పనిని ఆపవద్దు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని విసుగు చెందకుండా ఓర్పుతో పనిచేయటం ద్వారా పనులు విజయవంతమవుతాయి. సహనంతో సమాధానాలు ఇవ్వండి. ఓర్పు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో శుభం జరుగుతుంది. వివేకంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా విఘ్నాల నుండి బయటపడతారు. ఆర్థిక విషయాల్లో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ ధనయోగం అనుకూలంగా ఉంటుంది. పొరపాట్లు జరగకుండా మీ యోగ్యతను అనుసరించి ఆర్థిక విజయాలను సొంతం చేసుకోండి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. నిరంతర సాధన అవసరము. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యాచరణలో నిమగ్నమై పనులు చేయండి. మిత్రులతో కలిసి సమిష్టి నిర్ణయాలు తీసుకోండి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాల శక్తిని ప్రసాదిస్తాయి. వ్యాపారంలో పొరపాట్లు జరగకుండా సానుకూల ఫలితాలు వచ్చే విధంగా సహనంతో పనిచేయండి. వారం చివరి భాగంలో ఒక వార్త ఆనందాన్ని ఇస్తుంది.